సినీ సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు, ముఖ్యంగా వ్యక్తిగత విషయాలు సోషల్ మీడియాలో ఎప్పుడు హాట్ టాపిక్గా మారుతూ ఉంటాయి. అలా ఈ మధ్యకాలంలో బాగా సెన్సేషన్ని క్రియేట్ చేసిన వార్తల్లో ఒకటి మన స్టార్ హీరో రామ్ చరణ్ ఉపాసనలు పెళ్ళైన పదేళ్ల తర్వాత పండంటి కూతురికి జన్మనిచ్చారు అంటూ వచ్చిన వార్త ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. ప్రతి ఒక్కరూ రామ్ చరణ్ ఉపాసనాల కూతురు గురించి మాట్లాడుకున్న వాళ్లే. పైగా తన కూతురు పేరు ఎంతో ప్రత్యేకంగా ఉండే విధంగా క్లింకారా అని పెట్టడం, అందులోనూ లలితా సహస్రనామాల్లోని అమ్మవారి పేరే తన కూతురికి పెట్టాము, మాకు మహాలక్ష్మి పుట్టింది అని చిరంజీవి గారు కూడా అనడం పెద్ద హాట్ టాపిక్గా మారింది. కూతురు పుడుతూనే కొండంత అదృష్టాన్ని పట్టుకువచ్చింది అంటూ రామ్ చరణ్ కూడా ఎన్నో సందర్భాల్లో ఉపాసన కడుపుతో ఉన్న ట్రిపుల్ ఆర్ సినిమా అవార్డ్ ఫంక్షన్స్లో కూడా చెప్పడం జరిగింది. అయితే ఎప్పుడైతే క్లింకారా పుట్టిందో అప్పటి నుంచి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన కూతురికి సంబంధించిన విషయాలు, ఓ మదర్గా తన మదర్హుడ్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నానో, కూతురు గురించి ఏం చేస్తున్నానో అంటూ తన నర్సరీ టైం అంటూ కూతురితో ఉన్న క్యూట్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ వస్తున్నప్పటికీ ఉపాసన రామ్ చరణ్లు మాత్రం తన ముద్దుల కూతురు మొహాన్ని మాత్రం చూపించలేదు. పైగా ఇలా తన కూతురుని ఎక్కడా కనపడనీయకుండా జాగ్రత్తగా చూసుకోవడం వెనుక కారణం కూడా లేకపోలేదు. తనకి ఎప్పుడైతే కూతురు పుట్టిందో, కూతురు పుట్టిన తొలినాళ్లలోనే తాను ప్రముఖ ఇంటర్నేషనల్ కంపెనీ అయిన మెటాతో డేటా ప్రైవసీ కోసం టైఅప్ అవ్వడం జరిగింది. డిజిటల్ ప్రైవసీ అంటూ తన ముద్దుల కూతురికి ఇచ్చే గిఫ్ట్ ఆఫ్ అనానిమిటీ, తన కూతురు పెరిగి పెద్దదై తాను డెసిషన్స్ తను తీసుకునే మెచ్యూరిటీ లెవెల్ వచ్చేంత వరకు తనకి సంబంధించిన డేటాను కూడా బయటికి తీసుకురాకూడదు అని నిర్ణయం చేసుకున్నారు ఉపాసన మరియు రామ్ చరణ్లు. అందుకే డేటా ప్రైవసీ, డిజిటల్ ప్రైవసీ అంటూ తన కూతురికి సంబంధించిన ఏ విషయాలని కూడా, ముఖ్యంగా తన కూతురు ఎలా ఉంటుందో అన్న విషయాన్ని మాత్రం కనపడనీయకుండా జాగ్రత్తగా కవర్ చేసుకుంటూ వచ్చింది. ఈ రోజుల్లో సోషల్ మీడియాల ప్రభావం, అందులోనూ ఓ ఫిల్మీ సెలబ్రిటీ ఫ్యామిలీకి చెందిన వాళ్ళు అవ్వడంతో తన కూతురికి ఆ మాత్రం ప్రైవసీ ఉండాల్సిందే అని, తాను పెరిగి పెద్దదై తన డెసిషన్స్ తాను తీసుకునేంత వరకు తనకి డిజిటల్ ప్రైవసీ ఇవ్వాలని, అందుకే తన కూతురిని ఎవరికీ అంత ఈజీగా కనపడనీకు చాలా వరకు కవర్ చేసుకుంటూనే వచ్చింది ఉపాసన. అంతేకాదు, ఇటు ఎయిర్పోర్ట్లో కావచ్చు, అటు వెకేషన్లో కావచ్చు, ఎక్కడ చూసినా కూతురుతో అయితే కనిపిస్తుంది, కానీ కూతురు మొహాన్ని మాత్రం కనపడనీయలేదు. కానీ అలాంటి ఉపాసన రామ్ చరణ్లకు మాత్రం ఊహించని షాకే తగిలింది రామ్ చరణ్ పుట్టినరోజు నాడున. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికని తిరుపతికి వెళ్లడం జరిగింది. అయితే తిరుపతి వెంకటేశ్వర స్వామికి దర్శించుకొని దర్శనం నుంచి బయటికి వస్తున్న సమయంలో ఏం జరిగిందో, యాదృచ్ఛికమో లేదా అలా పొరపాటు జరిగిపోయిందో ఏమో తెలియదు, కానీ మొత్తానికి క్లింకారా మీడియా కళ్ల ముందు పడిపోయింది. ఇప్పటి వరకు క్లింకారా ఎలా ఉంటుంది అన్న ఓ ఆతృత అందరిలో ఉంది. ఒక్కసారి కూడా క్లింకారా కనపడట్లేదు అని అనుకున్నాము అంతా. కానీ ఆ ఆతృతకి తెరపడింది. ఉపాసన రామ్ చరణ్లు గుళ్ళో దర్శనం చేసుకుని బయటికి వస్తూ ఉంటే యాక్సిడెంటల్గానో ఏమో తెలియదు కానీ మీడియా కళ్ల ముందు పడిపోయింది క్లింకారా.
ఎంతో క్యూట్గా ముద్దొస్తూ చాలా అద్భుతంగా కనిపించింది. ఉపాసన ఎత్తుకొని ఉండడం ఎంతో క్యూట్గా ముద్దుగా కనిపిస్తోంది. తీరైన కళ్లతో చక్కని ముక్కుతో ఎంతో ముద్దొస్తోంది. నిజంగా అమ్మవారి రూపంలా కనిపించింది అని అంటున్నారు అంతా. అలా ఎంతో అద్భుతంగా ఉంది రామ్ చరణ్ ఉపాసనాల కూతురు. ఇప్పటి వరకు ఏదైతే డేటా ప్రైవసీ, డిజిటల్ ప్రైవసీ అంటూ తాపత్రయపడిందో కానీ మరి ఇలా అనుకోకుండా యాదృచ్ఛికంగా మొత్తానికి తన కూతురు ఎలా ఉంటుందో అందరికీ చూపించేసింది ఉపాసన చెప్పకనే. మీడియా కళ్ళ ముందు పడడంతో ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన క్లింకారాకి సంబంధించిన ఈ ఫోటోలు నెట్టింట్లో ఇప్పుడు ఎక్కడ చూసినా తెగ వైరల్ అవుతూ ఉన్నాయి. ఆ విధంగా చూసుకున్నట్లయితే ఉపాసన రామ్ చరణ్లకు మాత్రం ఇదొక ఊహించని షాక్ అనే చెప్పాలి. మొత్తానికి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.